Hi friends, welcome to our channel. ఈ రోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఇకపోతే ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అన్నదమ్ములందరూ కలిసి ఓ చోట కూర్చొని చెరుకు గడలు తింటూ ఉంటారు. ఇక మనోజ్ నా వల్ల కాదు అని చెప్తాడు. అప్పుడే మాణిక్యం అయితే అక్కడికి వస్తాడు. అప్పుడు బాలు, ఇలాంటి చెరుకు గడలు మేము మేకలు తింటాయా అంటాడు. ఇక మాణిక్యమేమో ఓ బాగా తింటాయి అంటాడు. అప్పుడు బాలు, మరి మీ మేనకోడలు మొగుడు కొరకలేకపోతున్నాడు అంటాడు. అప్పుడు మాణిక్యం, ఇది కొరకలేకపోతే మరి మూలిగెముకని ఎలా కొరుకుతారు, ఎలా నములుతారు అంటాడు. అప్పుడే రోహిణి వచ్చి, మామయ్య మీరు టైట్గా ఉన్నారు కదా, వెళ్ళి పడుకోండి మామయ్య అంటుంది. ఇక అప్పుడే సత్యం వచ్చి, తాటి తోపుల్లోకి వెళ్ళారో తాట తీస్తాను జాగ్రత్త అంటాడు. ఇక బాలు, నాన్న ఊరు చూసొద్దామంటున్నాడు అంటాడు. ఇక మాణిక్యం, అయితే నేను వస్తాను, నేను ఎప్పుడు కూడా పల్లెటూరు చూసిందే లేదు, వెళ్ళి ఓ రౌండ్ వేసిద్దాం అంటాడు. ఇక మనోజ్, పల్లెటూరులో ఏముంది చూడ్డానికి అంటాడు. ఇక బాలేమో, అవునవును ఈ ఊళ్ళో పార్కులుండవు, పల్లీలు అమ్మరు అంటాడు వెటకారంగా. అప్పుడు మాణిక్యం, మధ్యలో ఈ పార్కులు పల్లీలు ఎందుకు దూరిపోతున్నాయి అంటాడు. ఇక మనోజ్, ఈ ఊళ్ళో తోటలు, చేపలు, పంటలు, ఆవులు, మేకలుంటాయి అంటాడు. అప్పుడు మాణిక్యం, అయితే ఇక్కడ మేకల రేటెంతో కనుక్కోవాలి అంటాడు. ఇక తన మాటకి అందరు కూడా షాక్ అయిపోతారు. అప్పుడు బాలు తన రహస్యం ఎక్కడ బయట పెడతాడు అనుకొని రోహిణి మావేని వద్దని చెప్తుంది. ఇక మాణిక్యం, అక్కడ కెమెరాలు ఉంటాయా అంటాడు. ఇక రోహిణి ఊళ్ళోకి వెళ్తున్నారు కదా ఫోటో తీయడానికా అంటూ కవర్ చేస్తుంది. ఇక మాణిక్యం మేకలని ఫోటో తీద్దామని అంటాడు. ఇక రోహిణి మనోజ్ని వాళ్ళకి తోడుగా వెళ్ళమని చెప్తుంది. ఇక రవిని శృతి దగ్గరికి వెళ్ళమని చెప్తుంది. అప్పుడు బాలు, ఎవరు వచ్చినా రాకపోయినా నేను మాత్రం మాణిక్యం గారిని తీసుకుని వెళ్తాను అంటాడు. ఇక అప్పుడు మీనా వచ్చి బాలుని పక్కకు తీసుకెళ్తుంది. ఏంటండి మీరు ఆ మనిషి మావే వెంటబడుతున్నారేంటి అంటుంది. ఇక బాలు, నేను వెంటపడడానికి మా అమ్మలాగా డబ్బు పిచ్చాను అనుకుంటున్నావా? నేను ఒక మహత్ కార్యం కోసం తీసుకుని వెళ్తున్నాను, వచ్చాక నీకే తెలుస్తుందిలే అంటూ మాణిక్యంని తీసుకుని వెళ్తాడు. ఇక సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఊళ్ళోకైతే వెళ్తుంటారు. ఇక రోహిణికి మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మనోజ్, మలేషియా ఎలా ఉంటుంది అంటాడు. ఇక మాణిక్యం, ఏమో నాకేం తెలుసు అంటాడు. ఇక ఆ మాటకి ఫుల్గా డౌట్ వస్తుంది బాలుకి. తర్వాత అదేంటండి మీరు అక్కడే ఉంటున్నారు కదా అని మనోజ్ అయితే అంటాడు. ఇక మాణిక్యంకి ఏం చెప్పాలో తెలియక అర్థం పర్థం లేని మాటలు చెప్తూ కవర్ చేస్తూ ఉంటాడు. తర్వాత మనోజ్, ఇక్కడ చూడడానికి ఏం లేదు కానీ ఇంటికి వెళ్దాం పదండి అంటాడు. అప్పుడు బాలు, ఎప్పుడో వచ్చేవాడివి నీకేం తెలుసు, నేను ఇక్కడే పెరిగాను కదా, నేను బాబాయ్కి అన్నీ చూపిస్తాను అంటాడు. తర్వాత ఫారిన్ సరుకు కోసం అదేనండి మందు బాటిల్స్ గురించి అడుగుతూ ఉంటారు. ఇక మాణిక్యం, ఆయన ఎయిర్పోర్ట్ వరకు తీసుకొచ్చాను కానీ లేఖకు మించి తెచ్చానని అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు తీసేసుకున్నారు అంటాడు. ఇక మనోజ్ ఏమో, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి మందుతో ఏం పని, అసలు డబ్బులు ఎక్కువగా ఉంటే కదా ఇన్వాల్వ్ అవుతారు అంటాడు. ఇక ఆ మాటకి బాలుకి రాజేష్కి ఫుల్గా డౌట్ వస్తుంది. మాణిక్యం మాత్రం సమాధానం చెప్పలేకపోతాడు. తర్వాత రాజేష్ ఫారిన్ సరుకు వస్తుందని చాలా సంతోషపడ్డాడు. కానీ తెలియదు కాబట్టి ఫీల్ అయిపోతాడు. అప్పుడు బాలు, పాపం వీడి ముఖం చూసారా ఎలా వాడిపోయిందో అంటాడు. ఇక రాజేష్ని చూపిస్తుంటే అప్పుడు మాణిక్యం, ఎందుకు ఇక్కడ లోకల్ సరుకు దొరుకుతుంది కదా అంటాడు. ఇక రాజేష్, నేను లోకల్ సరుకు తాగి తాగి నాకు బోర్ కొట్టింది అంటాడు. ఇక మాణిక్యం కూడా, నాకు కూడా ఫారిన్ సరుకు తాగి తాగి బోరు కొట్టింది, అందుకే ఈ ఊళ్ళో దొరికే కళ్ళును తాగి ఎంజాయ్ చేద్దామనుకుంటున్నా అంటాడు. ఇక బాలు, ఏంటి మీరు కళ్ళు తాగుతారా అంటాడు. ఇక మాణిక్యం, అవును బాబు, కళ్ళు ముందు ఫారెన్ సరుకు దేనికి పనికిరాదు, అందుకే కదా నువ్వెంత తెప్పించినా కూడా తగ్గేదిలే అంటాడు. ఇక మనోజ్ వద్దని చెప్తే వినిపించుకోడు. అప్పుడు బాలు ఒకరికి ఫోన్ చేసి అర్జెంటుగా ఐదు నిమిషాల్లో కళ్ళు తీసుకురమ్మని చెప్తాడు. ఇక అందరు కూడా కళ్ళు కోసం ఓ చోటనైతే కూర్చుంటారు. ఇక కళ్ళు రెడీగా ఉంటుంది. అందరూ కళ్ళు తాగుతూ ఉంటారు. కానీ మాణిక్యం కళ్ళు తాగే విధానాన్ని బట్టి ఏంట్రా వీడు తాగుబోతు సంఘానికి అధ్యక్షంలో ఉన్నాడేంటి అంటూ రాజేష్ అయితే అంటాడు. ఇక బాలు అందుకే కదరా ఇదంతా, అసలు వీడు మలేషియా నుండి వచ్చాడో లేదో కళ్ళు తాగితేనే కదా తెలిసేది అంటాడు. ఇక మాణిక్యం కళ్ళుతో పాటు మంచికి పచ్చడి తింటూ ఉంటాడు. ఇక అతన్ని వింతగా చూస్తాడు బాలు. అప్పుడు మాణిక్యం ఏంటి అలా చూస్తున్నావు, ఎత్తిన ముంత దించకుండా తాగడం మా వంశ పారంపర్యంగా వస్తున్న అలవాటు. ఒక్క వేటికి ముప్పై ముక్కలు తెగాల్సిందే. నేను ఈ ప్రపంచంలో అన్ని దేశాలకు వెళ్ళాను, అన్ని రకాల టేస్టులు చేశాను, కానీ మన ఊరి పచ్చడికి ఏది సాటి రాదు అంటాడు గర్వంగా. ఇక బాలు పోయిరా బావా, ఇప్పుడిప్పుడే నిజాలు బయటకు వస్తున్నాయి అంటాడు వెటికారంగా. ఇక మనోజ్ నాకు మాత్రం చిరాగ్గా ఉంది, వెళ్దాం పద, రోహిణికి తెలిస్తే ఫీల్ అవుతుంది అంటూ మనోజ్ అయితే చెప్తాడు. కానీ అతను మాత్రం వినిపించుకోడు. ఇక బాలు మలేషియా బాబాయ్ మజాకా అంటాడు వెటికారంగా. ఇక మాణిక్యం బాబు ఈ మందు సరుకు కళ్ళు ఏదైనా సరే ఆస్వాదిస్తూ తాగాలి అంటాడు. ఇక మనోజ్ని కూడా తాగమని చెప్తాడు. కానీ తను మాత్రం వద్దని చెప్తాడు. అప్పుడు మాణిక్యం వినిపించుకోడు. మనోజ్కి బలవంతంగా కళ్ళు తాగిస్తాడు. పాపం మనోజ్ ఏంటి అంకుల్ ఇలా చేశారు, నాకంతా ఎలాగో ఉంది అంటాడు. ఇక మాణిక్యం మరో ముంత కూడా బలవంతంగా తాగిస్తాడు. మాణిక్యం చేసే చేష్టలను బట్టి బాలుకి ఫుల్గా డౌట్ వస్తుంది. ఇతనిది మలేషియా కాదు పక్కా లోకలే అనుకుంటాడు. ఇక మనోజ్ నాకంతా ఏదోలో ఉంది అంటూ అక్క నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు మాణిక్యం మేకని కొట్టేటప్పుడు ముందు మాకు కూడా భయంగా చేతులు వణికిపోయాయి, తర్వాత అలవాటైపోయింది, ఇది కూడా అంతే అంటాడు. ఇక రాజేష్కి ఫుల్గా డౌట్ వస్తుంది. బాబాయ్ మీరు మలేషియాలో ఎక్కడ ఉంటారు, అసలు మీరు ఏం పని చేస్తారు బాబాయ్ అంటాడు. ఇక మాణిక్యం మలేషియా అంతా నాదే, అక్కడ నాకు చాలా బిజినెస్లు ఉన్నాయి అంటాడు. తర్వాత మాణిక్యంకి కళ్ళు కొంచెం ఎక్కువైపోతుంది కాబట్టి అసలు నేనెవరో తెలుసా, అసలు మా ఊరు ఎక్కడో తెలుసా, మా ఏరియాలో నేనెంత ఫేమస్ తెలుసా అంటూ చెప్పబోయి కుప్పకూలిపోతాడు. అప్పుడు బాలు ఏంట్రా మొత్తం కక్కిద్దామనుకుంటే ఇలా చేశాడేంటి అంటూ డిసప్పాయింట్ అయిపోతాడు. ఇక మాణిక్యంని వాళ్ళ భుజాల మీద చేయి వేసుకొని తీసుకొస్తూ ఉంటారు. ఇక బాలు ఎంతగా అడిగినా కూడా మాణిక్యం మాత్రం ఏమీ చెప్పడు. ఎందుకంటే తను ఎంత తాగినా కూడా తన క్యారెక్టర్ మాత్రం మర్చిపోలేదు కాబట్టి. తర్వాత మనోజ్ని చూసి తనని కూడా ఇంటికి తీసుకెళ్తామని చెప్తారు. కానీ మనోజ్ మాత్రం మైకంలో ఉంటాడు కాబట్టి రానని మొండికేస్తాడు. ఏదేమైనా మనోజ్ని అయితే ఇంటికి తీసుకుని వెళ్తారు. కానీ మాణిక్యం చేసిన పనికి బాలుని అందరూ కూడా తిడుతూ ఉంటారు. ఎందుకంటే మనోజ్కి బలవంతంగా కళ్ళు తాగించింది మాణిక్యం, కానీ ఆ పని చేసింది బాలు అని అబద్ధం చెప్తాడు మాణిక్యం. ఇక రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.